Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director and mathematics faculty. So మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరియు అదేవిధంగా తప్పకుండా లైక్ కూడా చేయండి. సో ఏదైనా తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో, తెలుగు రాష్ట్రాలలో సంబంధించిన కాంపిటేటివ్ పరీక్షకు సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ అయినా కూడా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని మీ అందరికీ వెంటనే షేర్ చేయడానికి మీ నాని యాదవ్ ఎల్లప్పుడూ మీకు తోడు ఉంటాడు. సో అదే విధంగా సో ఫ్రీ క్లాసెస్ కూడా మనకు యూట్యూబ్ ఛానల్లో మ్యాథమెటిక్స్ అంటే భయపడే సబ్జెక్ట్ని మీకు అవలీలంగా నేర్పే మీ నాని యాదవ్ ఎల్లప్పుడూ మీకు తోడు ఉంటాడు. సో రైట్ మిత్రమా, మరి కంటెంట్లోకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో డిఎస్సి పరీక్ష ముగించి పది రోజులు, దాదాపుగా పది రోజులు అవుతుంది. సో మరి ఇక్కడ ఇంతవరకు కూడా ప్రాథమిక కీ లేదు సార్. సో మనకు టెట్ పరీక్ష నిర్వహించినప్పుడు వెంటనే విత్ ఇన్ టూ డేస్లోనే మనకు ప్రాథమిక కీ కూడా విడుదలైంది సార్. మరి ఇక్కడ ప్రాథమిక కీ విడుదల కాలేదని చాలా మంది విద్యార్థులు కూడా నాకు కాల్ చేయడం జరిగింది. సో ఎందుకంటే దాదాపుగా మూడు రెండు రెండు మూడు సంవత్సరాల నుంచి రెండు వేల పద్దెనిమిది ఎప్పుడైతే మిస్ అయిందో అక్కడి నుండి ఇప్పటి వరకు కూడా ప్రిపేర్ అవుతూ రిజల్ట్ ఆడుతూ సో నాకు జాబ్ వస్తుంది వస్తుంది అని ఆశపడుతున్న ప్రతి ఆస్పిరెంట్ కూడా తన ఫలితాన్ని చూసుకోవాలంటే ప్రాథమిక కీతోని నైంటీ పర్సెంట్ రిజల్ట్ వచ్చేస్తుంది. కాబట్టి సో ఆ విద్యార్థులు మరి ప్రాథమిక కీ ఎప్పుడు ఉండొచ్చు సార్ అని అడిగితే, సో నేను చాలా మంది విద్యార్థుల కోరిక మేరకు మరి డిఎస్సి ఆఫీస్కి మనం డిఎస్సి పరీక్ష నిర్వహించిన సో ఆఫీస్కి మనం ఫోన్ చేసి నేను ఫోన్ చేశాను స్వయంగా. సో ఫోన్ చేస్తే నాకు తెలిసిన అధికారులకు కూడా ఫోన్ చేశాను. సో అక్కడ మీరు కూడా చేయొచ్చు, టెలికాం ఫ్రీ టెలిఫోన్ నెంబర్ ఉంటుంది. సో ఆ నెంబర్కి కాల్ చేయండి, లేదంటే నేను చేసిన కాబట్టి స్వయంగా మీ ముందుకు వచ్చి ఈ వీడియో చేస్తున్నాను. సో విద్యార్థుల కోరిక మేరకు సో తెలంగాణలోని మరి ఎప్పుడు సార్ డేట్ ఫిక్స్ అయ్యాయంటే ప్రాథమిక కీ వచ్చేసి పన్నెండో తారీఖు లేదా సో పదమూడో తారీఖు నాడు హండ్రెడ్ పర్సెంట్ ప్రాథమిక కీ అనేది విడుదల అవుతుంది. సో అంటే పన్నెండో తారీఖు మ్యాక్సిమం రావచ్చు, లేదా పదమూడవ తారీఖు నాడు హండ్రెడ్ పర్సెంట్ ప్రాథమిక కీ వస్తుంది. ఎందుకు లేట్ అయిందంటే కొన్ని ఎగ్జామ్లు మరి మనకు వన్ ఆర్ టూ డేస్ అంటే పరీక్ష వారం రోజుల ముందు ఉన్నప్పుడు కూడా కరెంట్ అఫైర్స్ బిట్స్ రావడం జరిగింది. సో కొన్ని మెలకువలు, కొన్ని అక్కడ తప్పు ఉన్న ప్రశ్నలకి ఏ విధంగా ఆన్సర్ రెండు కరెక్ట్ అయితే మరి ఏ విధంగా ఇవ్వాలని దాని మీద సమావేశం జరిగింది. దాదాపుగా మూడు రోజుల సమావేశం జరిగింది. సో ఆ సమావేశం వల్ల మనకు ప్రాథమిక కీ అనేది సో సమయం ప్రాథమిక కీ లేట్ అయింది. సో మొత్తం మీద సమావేశాలు ముగించాయి. సో ముగించడంతోని మనకు పదమూ పన్నెండో తారీఖు నాడు లేదా హండ్రెడ్ పర్సెంట్ పదమూడో తారీఖు నాడు నీకు ప్రాథమిక కీ విడుదల అవుతుంది. సో ప్రాథమిక కీ విడుదలైన ఐదు రోజులలో ఐదు పది ఐదు రోజులలో మీకు ఫైనల్ కీ కూడా మీకు ఆగస్టు పదిహేను, పదహారు, పదిహేడు కల్లా ఖచ్చితంగా మీకు ఫైనల్ కీ కూడా అయిపోతుంది. సో ఏది ఏమైనా ఈ మంత్ ఎండింగ్ కల్లా మీకు పరీక్ష ఫలితాలు అనేటివి రాబడుతున్నాయి. సో మనకు హండ్రెడ్ పర్సెంట్ ప్రాథమికకి పన్నెండు లేదా పదమూడో తారీఖు నాడు విడుదలవుతుంది. మరి అది అయిన ఐదు రోజులలోనే ఐదు ఆరు రోజులలో ఫైనల్ కి కూడా విడుదలవుతుంది మిత్రమా. సో మీరు ఈ విషయాన్ని మీ మిత్రులందరికీ కూడా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూస్తున్నట్టయితే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయించుకోండి. All the best, thank you.